రాష్ట్రంలో నేడు ప్రమాణ స్వీకారం జరగనున్న చంద్రబాబు ప్రభుత్వంలో బీసీ నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు బీసీ జనార్దన రెడ్డికి మన్ మంత్రివర్గంలో చోటు లభించింది. పోలింగుకు దాదాపు నెల రోజుల ముందుగానే నేను ఒక వీడియోలో బీసీ జనార్దన రెడ్డికి ఉన్న సానుకూల అంశాలు పాజిటివ్గా ప్రయోజనాన్ని ఇస్తే, ఆయన కేవలం నియోజకవర్గం నుండి శాసనసభ్యుడిగా ఎన్నికవ్వడమే కాకుండా మంత్రివర్గంలో కూడా తప్పక ఆయనకు చోటు లభిస్తుందని పేర్కొన్న విషయం ఈ సందర్భంగా సందర్భోచితం కాబట్టి పేర్కొనడం జరుగుతూ ఉంది. కాగా తాజా మంత్రివర్గంలో బీసీ జనార్దన రెడ్డికి మంత్రి పదవి లభించడం పట్ల నియోజకవర్గంలో టీడీపీ శ్రేణులు, నాయకుల్లో భారీ ఎత్తున ఉత్సాహం కనిపిస్తోంది. కాగా రెండు రాష్ట్ర విభజన అనంతరం జరిగిన తొలి శాసనసభ ఎన్నికల్లో మొదటిసారిగా శాసనసభ్యుడిగా ఎన్నికైన బీసీ జనార్దన రెడ్డి తిరిగి ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో రెండవసారి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. కాగా గత ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాజీ శాసనసభ్యుడిగా ఆయన కేవలం నియోజకవర్గానికి పరిమితం కాకుండా పార్టీ కార్యక్రమాలు నిర్వహణలో అటు ఉమ్మడి కర్నూలు జిల్లాలో, అలాగే ఒంగోలు పార్లమెంటు బాధ్యుడిగా కూడా నిరంతరం పూర్తి స్థాయిలో పార్టీ కార్యక్రమాల నిర్వహణలో శ్రమించడం ద్వారా అటు పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు, ఇటు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ల దృష్టిలో పడ్డారు. అప్పుడే రాజకీయ పరిశీలకులు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ తిరిగి అధికారంలోకి వస్తే బీసీ జనార్దన్ రెడ్డికి మంత్రి పదవి ఖాయమన్న అభిప్రాయం రాజకీయ పరిశీలకుల్లో వ్యక్తమవడం జరిగింది. కాగా బనగానపల్లి నియోజకవర్గానికి చెందిన బీసీ జనార్దన రెడ్డికి మన్ తాజా మంత్రివర్గంలో స్థానం లభించడంలో నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో అభివృద్ధికి అవకాశం ఏర్పడుతుందని నియోజకవర్గ ప్రజలు పేర్కొంటున్నారు.